నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మన పేరే మన మీద ఎంతో వైబ్రేషన్ చూపిస్తుంది అని మీరు చెప్తూ ఉంటారు. వాటిల్లో భాగంగా ఆడపిల్లల నేమ్స్ వచ్చేసి ఏ అక్షరంతో మొదలయ్యేలాగా, అంటే ఉదాహరణకి అనిత నేమ్ గురించి మీరు ఒకసారి చెప్పండి గురుగారు.
తప్పకుండా అమ్మ. అనిత అనే పేరైనా, అపర్ణ అనే పేరైనా, అక్షయ అనే పేరైనా, అక్షర అనే పేరైనా ఇంచుమించు ఒకటే లాంటి లక్షణాలు ఉంటాయి. అంటే ఆ పేర్లలో నెంబర్లు డిఫరెంట్గా ఉంటాయి, డిఫరెంట్ కష్టాలు వస్తాయి.
ఓకే. ఓ.
అందరికీ ఒకేలాంటి కష్టాలు రావు, డిఫరెంట్ కష్టాలు వస్తాయి. కానీ వీళ్ళకి కామన్గా కొన్ని లక్షణాలు ఏర్పడతాయి ఈ పేర్ల వల్ల.
ఓకే.
అనిత, అపర్ణ, అక్షర, అక్షయ, అపర్ణ.
చెప్పారు.
అనిత, అపర్ణ, అక్షయ, అక్షర, ఈ నాలుగు పేర్లు కూడా ఇంచుమించుగా ఒకటేలాంటి లక్షణాలు ఏర్పడతాయి వీళ్ళకి ఈ పేర్లు పిలవడం వల్ల.
ఓకే.
అపర్ణ, అనిత అనే పేరులో 12వ నెంబర్ ఉంటుంది. 12వ నెంబర్ని బాధితురాలు, రివర్స్ నెంబర్ అంటారు, విక్టిమ్ నెంబర్, బాధితురాలు.
ఓకే.
అదే అపర్ణలో 6 3 కాంబినేషన్ ఉంటుంది, 18వ నెంబర్ ఉంటుంది. అక్షయాలో 18వ నెంబర్ ఉంటుంది, అక్షరాలో 18వ నెంబర్ ఉంటుంది. సో ఇవన్నీ నెంబర్స్ వీళ్ళని ఇబ్బంది పాలు చేస్తాయి జీవితంలో.
ఓకే.
పెళ్ళి అయ్యే వరకు వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, మ్యారేజ్ అయ్యే వరకు చాలా బాగుంటుంది. అంటే ఎలా ఉంటుందంటే, నా బంగారు తల్లి అనుకుంటుంటాడు వాళ్ళ నాన్న, మా అమ్మాయి మా శ్రీ మహాలక్ష్మి అనుకుంటుంది వాళ్ళమ్మ. ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు అనుకుంటారు కదా, మా ఇంటి మహాలక్ష్మి అనుకుంటారు.
అవును గురుగారు.
కానీ బ్యాడ్ లక్ ఏంటంటే ఈ ఇంటి మహాలక్ష్మి ఆ ఇంటికి వెళ్ళినా కూడా మహాలక్ష్మిని అనిపించుకుంటుందా, వాళ్ళు అలా అనుకుంటున్నారా అనేది ఇంపార్టెంట్.
ఓకే. ఓకే. అంటే పెళ్ళయ్యాక లైఫ్ మారిపోతుందంటారు.
పెళ్ళి అయ్యే వరకు వీళ్ళు చాలా బాగుంటుంది. మా అమ్మాయి అండి అది ఎదురొచ్చిందండి చాలు, నాకు ఏ పని అయినా అయిపోతుందండి అనుకుంటారు తల్లిదండ్రులు. మా మహాలక్ష్మి, మా అమ్మాయి పుట్టినాకే నాకు జాబ్ వచ్చిందండి, లేకపోతే నాకు ప్రమోషన్ వచ్చిందండి, లేకపోతే నాకు పలానా అప్పుడే ఈ స్థలం కొన్నాను, ఈ జాక్పాట్ వచ్చిందని అంట. రకరకాల సిచ్యుయేషన్స్. పెళ్ళితో వీళ్ళ లైఫ్ ఎండ్,
అయ్యో.
ఖండం. ఎందుకు అంటే పేర్లో ఉండే నెంబర్స్ వీళ్ళకి ఎలా అంటే, మీరు ఈ పేర్లు గల వాళ్ళని ఎవరినైనా కదిలించి చూడండి, కొంచెం మీరు ఆత్మీయంగా మాట్లాడితే వాళ్ళ కడుపులో ఉన్న బాధంతా వెళ్ళగక్కుతారు.
ఓకే.
ఎందుకు అంటే వీళ్ళకి కోరుకున్న జీవితం వీళ్ళకి రాదు,
ఓకే.
వచ్చిన జీవితంతో వీళ్ళు అడ్జస్ట్ అవ్వలేరు, సంతోషంగా ఉండలేరు.
అడ్జస్ట్ అవుతారు. ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది, కోరుకున్నది రాదు, వచ్చిందంతా కాంప్రమైజ్ అవ్వాలి.
అవును.
ఆ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి వీళ్ళలో ఉండదు.
ఓకే.
మానసికంగా ఫ్రస్ట్రేట్ అయిపోతారు,
ఓకే.
డిప్రెషన్కి లోనవుతారు. మానసికంగా హస్బెండ్ మీద, వాళ్ళ తల్లిదండ్రుల మీద ఇలాంటి సంబంధం తీసుకొచ్చినందుకు, లేదా పిల్లల మీద, లేదా అత్తమామల మీద, లేదా ఆడపడుచుల మీద, వాళ్ళని ఎవరైతే ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ మీద బయటికి చెప్పుకోలేక, ఏమి అనలేక వాళ్ళల్లో వాళ్ళు కుమిలిపోతూ ఫ్రస్ట్రేట్ అయిపోయి ఆరోగ్యం పాడు చేసుకుంటారు.
అయ్యో!
సో దీనివల్ల హెల్త్ డ్రాస్టిక్గా డ్యామేజ్ అవుతుంది. అర్థమైందా? అందువల్ల ఒక్కొక్క పేరులో ఒక్కొక్క నెంబర్స్, ఒక్కొక్క రకాల ఒక్కొక్క నెంబర్.
సమస్య.
ఇప్పుడు అపర్ణ ఉందనుకోండి, అనిత కన్నా అపర్ణకి కష్టాలు ఎక్కువగా ఉంటాయి.
ఓహ్!
అపర్ణలో 18వ నెంబర్ ఉంటుంది, 6-3 కాంబినేషన్ ఉంటుంది, జీవితం విధ్వంసం అనే కాంబినేషన్ ఉంటుంది.
అబ్బా!
33వ నెంబర్ ఉంటుంది, బలి పశువు,
అయ్యో!
బలి పశువు నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్లన్నీ కూడా ఈ ఆడపిల్లల జీవితంతో ఆడుకుంటాయి. అయితే ఇప్పుడు సపోజ్ అపర్ణ అనే ఒక పేరు ఒక మల్టీ మిలియనీర్ కూతురికి పెట్టచ్చు, ఒక మిడిల్ క్లాస్ బ్యాంక్ ఎంప్లాయీకి పెట్టచ్చు, ఒక ఆటో డ్రైవర్ వాళ్ళ అమ్మాయికి కూడా పెట్టచ్చు కదా.
అవును. అవును.
కానీ ఎవరు బాగా కష్టపడాలో, ఎవరు బాగా నష్టపోవాలో, ఎవరు బాగా టెన్షన్స్కి గురవ్వాలో, ఎవరి జీవితం నా జీవితం నాశనం అయిందని వాళ్ళు నిరంతరం బాధపడుతుండాలో వాళ్ళని అప్పు అని కూడా పిలుస్తారు.
ఓకే.
అంటే నిక్ నేమ్ ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది.
అవును.
పేరు అనేది విషం కలిపిన నీళ్ళైతే నిక్ నేమ్ అనేది కాన్సన్ట్రేటెడ్ విషం.
ఓకే. ఓహ్!
డైరెక్ట్గా ఎంట్రీని తాగితే ఇంకా డైరెక్ట్గా ఎలా చచ్చిపోతారో అలాంటి నిక్ నేమ్స్ అన్నమాట.
అవును.
కనుక నా సందేశం ఏంటంటే ఏ ఆడపిల్లల్ని కూడా నిక్ నేమ్స్తో పిలవకండి, షార్ట్ కట్ పేర్లతో పిలవకండి.
ఓకే. పిలవకూడదు.
అర్థమైందా? పేరుని మార్చి పిలవకండి. బుజ్జి, చిట్టి, తల్లి, చిన్ని, నాని, కన్న, పండు, పాప, బంగారం, హనీ, బేబీ, పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, చిట్టమ్మాయి ఇలా పిలవకండి.
అవును.
ఇలా పిలవడం వల్ల మీ చేత్తో మీరే మీ పిల్లలకి విషం పెడుతున్నట్టు లెక్క.
ఓకే.
numerology ని నేను నమ్మను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను జాతకాన్నే నమ్ముతాను, నేను వాస్తుని నమ్ముతాను. పేరు మన మీద ఎలా పనిచేస్తుంది, పేరు ఏదైతే ఏంటి, ఈ పేరుతో మిగతా వాళ్ళందరూ బాలేరా అంటే నా దగ్గరికి వచ్చేవాళ్ళు ఇలా వితండంగా వాదించే వాళ్ళు చాలామంది ఉంటారు.
ఉంటారు.
ఇప్పుడు నాని అని పిలిపించుకోకూడదంటే హీరో నాని ఉన్నాడు కదా అంటే ఆయనకే కష్టం ఉందో నీకేం తెలుసు?
అదే.
ఈ నెంబర్ వల్ల రేపు ఆయనకి ఏం కష్టం వస్తుందో నీకేం తెలుసు? రేపు ఏమవుతుందో ఎవరికి తెలుసు?
అవును.
ఓకే.
ఇప్పుడు ఈ నెంబర్ పేరులో ఉండకూడదు అంటే ఆయనకు ఉంది కదా అంటే ఎట్లా ఉంటుందంటే, ఆయన క్యాన్సర్ వచ్చింది కదా అయితే నాకు కూడా రావచ్చు అన్నట్టు ఉంటుంది. ఆయనకు వచ్చింది బాగానే ఉన్నాడు 10 ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఉదాహరణకి అక్కినేని నాగేశ్వరరావు గారికి క్యాన్సర్ అనేవాళ్ళు. ఆయన ఎవ్రీ ఇయర్ అమెరికాకి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని వస్తూ 90 ఏళ్ళు బతకలేదా అని వితండంగా వాదిస్తారు. అక్కినేని నాగేశ్వరరావు గారు బతికినట్టు ఆయన చేయించుకున్న ట్రీట్మెంట్ అందరు చేయించుకోగలరా?
లేదు కదా,
అందరు అన్నాళ్ళు బతకగలరని గ్యారంటీ ఇవ్వగలరా మీరు?
లేదు.
కదా. అందుకని మన పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు. ఈ విషయం అర్థమైతే జన్మ ధన్యమైనట్టు, మరీ ముఖ్యంగా నా జన్మ ధన్యమైనట్టు.
ఓకే. ఓకే గురుగారు.
ఎందుకంటే ఈ నెంబర్లు మన మీద పనిచేస్తున్నాయి.
అదే.
ఎందుకు ఎట్లా చెప్తారండి అంటే ఇది మ్యాథమెటికల్ క్యాల్కులేషను,
ఓకే.
ఇది అభూత కల్పన కాదు. ఏంటి
అలాగే.
నీ మొహం చూసి నీ జాతకం చెప్పి, చేతులు చూసి జాతకం చెప్పి, మచ్చలు చూసి జాతకం చెప్పే సిస్టమ్ కాదు ఇది. 2 + 3 అనేది 5 అనేది ఎంత నిజమో ఈ నెంబర్లు మన మీద పనిచేస్తాయి అనేది అంతే నిజం. ఆ నెంబర్లు మన ఇబ్బంది పెడతాయి. ఇబ్బందుల్లోకి వెళ్ళిపోకముందు, ఇబ్బందుల్లో కూరుకుపోకముందు, ఇబ్బంది పడి పూర్తిగా మనం పతనం అవ్వడానికి ముందే మనం కరెక్షన్ చేసుకోవడం ద్వారా మనం జీవితంలో బతికి బట్ట కడతాము, అదృష్టాన్ని పొందుతాము.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, మీరెవరైనా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అంటే కనుక కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాం, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.